జగన్మోహన్ రెడ్డి ఆ మధ్యన విద్యార్థులకు సంబంధించి ఒక ఉద్యమం చేపడతానన్నారు, ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి. అంటే ఆయన హయాంలో విద్యా దీవెన, విద్యా వసతి దీవెన ఏదైతే ఉందో వాటిని పూర్తిగా పక్కన పెట్టేశారు అనేది. అయితే వాటికి సంబంధించి ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. ఆ ఉద్యమం కూడా చేస్తానన్నారు, తర్వాత వాయిదా పడింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా రైతుల కోసం ఒక దీక్ష చేయబోతున్నాం, రైతుల కోసం మేము ఉద్యమం చేస్తామంటూ పిలుపునిచ్చారు త్వరలో. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం, ఎందుకంటే ఆయన హయాంలో ఉన్నప్పుడు రైతుల కోసం ఆర్బీకేలు తీసుకొచ్చారు. ఆర్బీకేలు ఇప్పుడు కనుమరుగైపోతున్న నేపథ్యంలో రైతులకి కావాల్సిన సౌకర్యాలు అందించడంలో కూడా, లేదంటే వాళ్ళకి కనీస మద్దతు ధర కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నా, అది కూడా రైతుల తరపున ఉద్యమం చేయబోతున్నాం అన్నారు. వాస్తవానికి ఆయన ప్రకటన చేస్తూ ఉంటారు, తర్వాత అవి వాయిదా పడతా ఉంటాయి. ఇప్పుడు ఈ రైతు ఉద్యమం అయినా ఆయన ఎప్పుడు మొదలు పెడతారు ఏంటి అనేది ఎదురు చూస్తున్నారు. కాకపోతే దానికంటే ముందు ఆయన జిల్లాల పర్యటన చేస్తానన్నారు, అలాగే కార్యకర్తలతో వారంలో 2 రోజులు గడుపుతానన్నారు. దీని మీద క్లారిటీ ఇంకా రాలేదు కాబట్టి ఈ రైతు ఉద్యమం అయినా ఇప్పట్లో ఉంటుందా లేదా అనేది ఒక చర్చ.